మాజీ సీఎం బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ గత 10 ఏళ్ల పదవీ కాలంలో చాలాసార్లు అనారోగ్యానికి గురయ్యారు. కానీ ఎప్పుడూ కూడా ఆయన ప్రభుత్వ ఆసుపత్రులైన గాంధీకో ఉస్మానియాకో వెళ్ళలేదు, అక్కడ చికిత్స తీసుకోలేదు. హైదరాబాద్లో ఉన్న యశోదా సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో మాత్రమే చికిత్స చేయించుకున్నారు. 10 ఏళ్లు ముఖ్యమంత్రిగా పనిచేసి పదవి నుంచి దిగిపోయాక ఆయన మరోసారి గాయపడ్డారు. ఆయన తుంటికి ఆపరేషన్ జరిగింది. అప్పుడు కూడా యశోదా హాస్పిటల్లో మాత్రమే చేరారు. ఎందుకు? Electoral bonds బీఆర్ఎస్ పార్టీకి యశోదా హాస్పిటల్కి ఉన్న సంబంధాన్ని బయటపెట్టాయి.
నమస్తే ఫ్రెండ్స్, నా పేరు tulasi chandu. Electoral bonds వల్ల ప్రజలు ఎలా దోపిడీకి గురయ్యారో ఇప్పటికీ ఎవరికైనా అర్థం కాకపోతే వాళ్ళ కోసమే ఈ వీడియో. ఒక ప్రాంతంలో ప్రజల ఆరోగ్యం పైన మంచి వైద్య సేవల మీద ప్రభుత్వము ఒక 1000 కోట్లు ఖర్చు చేస్తే మంచి హాస్పిటల్స్ వస్తాయి, తక్కువ ధరకు మెడిసిన్స్ వస్తాయి, ఫ్రీగా టెస్టులు చేస్తారు. దానివల్ల ఆ ప్రాంతంలో ప్రజలు ఆరోగ్యం మీద చేసే ఖర్చు భారీగా తగ్గుతుంది, ప్రజల స్థితిగతులు మెరుగవుతాయి. అదే 1000 కోట్లను private hospitals and pharma companies పెట్టుబడిగా పెట్టాయనుకోండి, ఆ ప్రాంతంలో ప్రజల్ని తమ హాస్పిటల్స్కి వచ్చేలాగా చేయడానికి వాళ్ళు అన్ని రకాల చర్యలు తీసుకుంటారు. అది కూడా పెద్దగా నష్టమేమీ లేదు, అఫోర్డ్ చేసే వాళ్ళు ఆ ఫెసిలిటీస్ వాడుకుంటారు. అయితే ఒక 1000 కోట్ల రూపాయలను ఈ ప్రైవేట్ మెడికల్ అండ్ ఫార్మా కంపెనీలు, కార్పొరేట్ హాస్పిటళ్ళు రాజకీయ పార్టీలకి ముడుపులుగా ఇచ్చాయి అనుకోండి, ఏమవుతుంది? పెట్టుబడిగా పెట్టిన సొమ్ము లాభాలతో సహా తిరిగి రాబట్టడంతో పాటు రాజకీయ పార్టీలకు ఇచ్చిన లంచాలను కూడా ప్రజల దగ్గర నుంచే వాళ్ళు వసూలు చేయాలి అని అనుకుంటారు. ఖచ్చితంగా అట్లాంటి మార్గాలు వెతుక్కుంటారా, వెతుక్కోరా? రాజకీయ పార్టీలకు, ప్రభుత్వంలో ఉన్న వాళ్లకు మెడికల్ ఫార్మా కంపెనీలు ఇచ్చే పొలిటికల్ ఫండ్ ప్రజలకు అత్యంత ప్రమాదకరమైంది అనేది ఇక్కడ అర్థం చేసుకోవాలి. ప్రభుత్వ ఆసుపత్రుల్లో ప్రభుత్వం అందించాల్సిన వైద్యము ఖచ్చితంగా అప్పుడు నిర్లక్ష్యానికి గురవుతుంది. ప్రైవేట్ వైద్య ఖర్చులు భారీగా పెరిగిపోతాయి. ప్రైవేట్ వ్యక్తులు వైద్యం పేరుతో చేసే మోసాలు, అక్రమాలు, తప్పుడు వైద్య విధానాలు ఇవన్నీ కూడా పెరిగిపోతాయి. అన్ని పెరిగిపోతున్నా చర్యలు తీసుకోవాల్సిన ప్రభుత్వం పట్టించుకోదు. ప్రశ్నించాల్సిన రాజకీయ పార్టీలు కూడా ముడుపులు అందుకుంటాయి కాబట్టి సైలెంట్ అయిపోతారు. ఫైనల్గా ప్రజలు ఘోరంగా లూటీ అవుతారు. శారీరకంగా అంటే అనారోగ్యం పేరుతో లూటీ అవుతారు, ఆర్థికంగా లూటీ అవుతారు. Electoral bonds ద్వారా మన దేశంలో అక్షరాలా జరిగింది ఈ మెడికల్ లూటీ. మన దేశంలో ఫార్మా హెల్త్ కేర్ కంపెనీలు అధికారంలో ఉన్న రాజకీయ పార్టీలకు, అధికారంలో లేని రాజకీయ పార్టీలకు కూడా మొత్తం 1000 కోట్లకు పైగా Electoral bonds ద్వారా ఇచ్చాయి. ఒక చేత్తో రాజకీయ పార్టీలకు ఫండ్ ఇచ్చి రెండు చేతులతోనూ ప్రజల నుంచి ముక్కు పిండి వసూలు చేస్తున్నాయి. ఓ మోస్తరు హాస్పిటల్లో కన్సల్టేషన్ ఫీజు 5 ఏళ్ల క్రితం ఎంతుండేది, ఇప్పుడు ఎంతుండేదో ఒక్కసారి మనం గుర్తు చేసుకుంటే ప్రతి ఫ్యామిలీకి ఇది అనుభవంలో ఉంటుంది, ఎంత ఖర్చు పెరిగిపోయింది అని చెప్పి. ఒక మధ్యతరగతి ఫ్యామిలీ ఏ ఇన్సూరెన్స్ కనుక లేకపోతే ఒక్క మెడికల్ ఎమర్జెన్సీ వస్తే చాలు, ఒక్క హాస్పిటల్ బిల్లు చాలు ఆ ఫ్యామిలీ పరిస్థితి పూర్తిగా తలకిందులైపోవడానికి. ఆ మధ్యతరగతి నుంచి నిరుపేద కుటుంబంగా మారడానికి ఒకే ఒక హెల్త్ ఎమర్జెన్సీ వస్తే చాలు, అలా మారిపోతుంది. హెల్త్ ఇన్సూరెన్స్ అనేది ఉద్యోగం చేసే ప్రతి ఒక్కరికి, అలాగే కొంచెం మన హెల్త్కి మనదే పూర్తి బాధ్యత అని నమ్మే ప్రతి ఒక్కరూ కూడా వాళ్ళ ఫ్యామిలీ కోసం హెల్త్ ఇన్సూరెన్స్ ఖచ్చితంగా తీసుకోవాలి. నేను కొన్ని నెలల క్రితమే ఈ విషయాన్ని రియలైజ్ అయ్యాను, హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకున్నాను. అందుకే మీకు ధైర్యంగా ఈ రికమెండేషన్ చేయగలుగుతున్నాను. నెలకు 390 రూపాయల అతి తక్కువ ప్రీమియం కట్టడం ద్వారా కూడా కోటి రూపాయల హెల్త్ కవర్ పొందే పాలసీలు కూడా ఉన్నాయి. అయితే మన వయసు ఎంత, మనకి ఏ అలవాట్లు ఉన్నాయి, ఇప్పటికే ఏమైనా జబ్బులు ఉన్నాయా లేదా, వీటన్నిటి మీద కూడా మనం కట్టే ప్రీమియం అనేది ఆధారపడి ఉంటుంది. 25% డిస్కౌంట్ ఆఫర్ నడుస్తుంది. 75,000 దాకా ట్యాక్స్ బెనిఫిట్ కూడా ఉంటుంది. 30 మినిట్స్లో పాలసీ క్లెయిమ్ చేసుకోవచ్చు.
ఆఫ్లైన్, ఆన్లైన్ ఈ రెండు పద్ధతుల్లోనూ హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకోవచ్చు. ఆఫ్లైన్కి వెళ్తే కనుక ఏజెంట్ ఇన్వాల్వ్మెంట్ ఉంటుంది. ఆ ఏజెంట్కి ఏ పాలసీ తీసుకుంటే ఎక్కువ లాభం వస్తుందో దాన్నే ఎక్కువగా రికమెండ్ చేస్తారు. ఆన్లైన్లో అయితే కంపేర్ చేయొచ్చు, అన్ని పాలసీస్ని పోల్చి చూడొచ్చు. నేను డిస్క్రిప్షన్లో, కామెంట్ సెక్షన్లో లింక్ ఇచ్చాను, ఒకసారి క్లిక్ చేసి మీ డీటెయిల్స్ ఫిల్ చేయండి. ఆ తర్వాత మీకు కాల్ వస్తుంది. పూర్తిగా అన్ని విషయాలు మాట్లాడిన తర్వాత మీకు సూటబుల్గా ఉండే పాలసీ మీరు తీసుకోవచ్చు.
మళ్ళీ వీడియోలోకి వెళ్తే Hyderabad based Yashoda super speciality hospital 162 కోట్ల రూపాయలు Electoral bonds కొనింది. రాజకీయ పార్టీలకు ఇంత భారీగా ఫండ్ చేయాల్సిన అవసరము ఒక ప్రైవేట్ హాస్పిటల్స్ కు ఎందుకుంది? ఇది మనం ఖచ్చితంగా ఆలోచించాలి. తెలంగాణలో మొన్నటిదాకా అధికారంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీకి ఈ ఒక్క యశోద హాస్పిటలే 94 కోట్ల రూపాయలని Electoral bonds రూపంలో ఇచ్చింది. ఎలక్షన్స్ కి ముందు కాంగ్రెస్ పార్టీకి 64 కోట్ల రూపాయలు, బీజేపీకి 2 కోట్లు, వైఎస్ఆర్ కాంగ్రెస్ కి, ఆమ్ ఆద్మీ పార్టీకి చెరొక కోటి రూపాయలు యశోద హాస్పిటల్స్ నుంచి వెళ్ళింది. మొదట్లో పార్షియల్ లిస్టు బయటకు వచ్చినప్పుడు, అంటే ఏ పార్టీకి ఎంత ఇచ్చింది అనే లిస్టు యునీక్ నంబర్లతో సహా రాకముందు ఇంత పెద్ద మొత్తంలో మేము ఇవ్వలేదు అని చెప్పి yashoda hospital చెప్పినట్లు వార్తలు వచ్చాయి. అయితే డేట్స్, యునీక్ నంబర్స్తో సహా కంప్లీట్ స్టేట్ బ్యాంక్ లిస్టు బయటకు వచ్చిన తర్వాత హైదరాబాద్ యశోద హాస్పిటలే ఇంత భారీ స్థాయిలో రాజకీయ పార్టీలకు ఫండ్ చేసింది అనే విషయము క్లియర్ గా తెలిసిపోయింది. 2020లో yashoda hospital మీద IT raids జరిగాయి. ఆ దాడుల తర్వాతే ఈబీస్ అంటే Electoral bonds ద్వారా yashoda hospital విరాళాలు ఇవ్వడము అనేది మొదలుపెట్టింది. ఇలా yashoda hospital మాత్రమే కాదు, చాలా ఫార్మా కంపెనీలు ఉన్నాయి. IT, ED raids తర్వాత కానీ డ్రగ్స్ క్వాలిటీ టెస్టుల్లో ఆ కంపెనీలు ఫెయిల్ అయిన తర్వాత, నోటీసులు అందుకున్న తర్వాత కానీ ఇలా Electoral bonds ని భారీగా కొన్నాయి. Hyderabad based doctor Reddy's laboratories భారీగా పన్ను ఎగవేతకు పాల్పడింది అని చెప్పి 2023 నవంబర్లో IT raids జరిగాయి. ఈ ఫార్మా కంపెనీ 84 కోట్ల రూపాయలు Electoral bonds కొనింది.
రెడ్డీస్ ల్యాబ్స్ బీఆర్ఎస్ పార్టీకి 32 కోట్లు, బీజేపీకి 25 కోట్లు, టీడీపీకి 13 కోట్లు, కాంగ్రెస్కు 14 కోట్లు ఇచ్చింది.
సెకండ్ హైయెస్ట్ ఈబీస్ ఇచ్చింది ఈ రెడ్డీస్ ల్యాబ్స్. టొరెంట్ ఫార్మా అనే ఇంకో ఫార్మా కంపెనీ 77 కోట్ల రూపాయలని పొలిటికల్ ఫండ్ చేసింది. నాట్కో ఫార్మా అనే ఇంకో కంపెనీ 69 కోట్లు ఇచ్చింది. అరబిందో ఫార్మా కంపెనీ 52 కోట్ల రూపాయలకు Electoral bonds కొని పొలిటికల్ పార్టీలకు ఫండ్ ఇచ్చింది. అందులో 40 కోట్లు ఒక్క బీజేపీకే ఇచ్చింది. అది కూడా ఆ company MD Sarath Chandra Reddy liquor scam లో అరెస్ట్ అయిన 5 రోజులకే అరబిందో ఫార్మా నుంచి Electoral bonds రూపంలో బీజేపీ అకౌంట్లోకి వెళ్ళాయి. అప్రూవర్ గా మారిన 2 నెలల తర్వాత మళ్ళీ 35 కోట్ల రూపాయలు బీజేపీ అకౌంట్లోకి వెళ్ళింది. ఇదే అరబిందో ఫార్మాకు అనుబంధంగా ఉన్న కంపెనీ యూజియా ఫార్మా కూడా బీజేపీకి 15 కోట్ల రూపాయలు విరాళం ఇచ్చింది. మరో ఫార్మా కంపెనీ సిప్లా లిమిటెడ్ బీజేపీకి 37 కోట్లు, కాంగ్రెస్ పార్టీకి 2 కోట్లు ఇచ్చింది. దివీస్ ల్యాబొరేటరీస్ మీద 2019లో IT raids జరిగాయి. ఏ అవకతవకలు జరగలేదు అని చెప్పి కూడా ఆ తర్వాత IT శాఖ స్టేట్మెంట్ ఇచ్చింది. అయినా సరే 2023లో దివీస్ ల్యాబొరేటరీస్ 55 కోట్ల రూపాయలకు ఈ Electoral bonds కొనుగోలు చేసింది. బీజేపీకి 30 కోట్లు, బీఆర్ఎస్ కు 20 కోట్లు, కాంగ్రెస్ పార్టీకి 5 కోట్లు ఇచ్చింది. ఇలా దేశంలో 35 ఫార్మా మెడికల్ ఇండస్ట్రీస్ కి చెందిన కంపెనీల నుంచి రాజకీయ పార్టీలకు 1000 కోట్ల దాకా నిధులు అందాయి. ఈ కంపెనీల్లో 7 ఫార్మా కంపెనీలు డ్రగ్ క్వాలిటీ టెస్టుల్లో ఫెయిల్ అయ్యాయి అని చెప్పి స్క్రోల్ రాసింది. కోవిడ్ టైంలో ఒక్క రెమ్డెసివిర్ వల్ల భారీగా వ్యాపారం విస్తరించుకున్న హైదరాబాద్ బేస్డ్ హెటరో ఫార్మా గురించి ప్రత్యేకంగా చెప్పాలి. 550 కోట్ల రూపాయల ఆదాయ పన్ను ఎగవేతకు ఈ కంపెనీ పాల్పడింది అని చెప్పి హెటరో డ్రగ్స్ మీద IT raids జరిగాయి. 2021లో Maharashtra food and drugs administration Hetero నాసిరకం మందులు ఇస్తోంది అని చెప్పి నోటీసులు పంపించింది ఈ కంపెనీకి. వాటిలో 3 నోటీసులు ఒక్క రెమ్డెసివిర్ నాణ్యత లోపాల మీదే వచ్చాయి. నిజానికి అట్లాంటి నోటీసులు వస్తే ఆ మందుల కంపెనీ లైసెన్స్ రద్దయిపోవాలి అని చెప్పి మహారాష్ట్రకు చెందిన డ్రగ్స్ మాజీ జాయింట్ కమిషనర్ ఓం ప్రకాష్ సాద్వాని చెప్పారు. కానీ అలాంటిదేమీ జరగలేదు. పైగా హెటరో చైర్మన్ ఆ తర్వాత ఏకంగా రాజ్యసభ ఎంపీ అయిపోయారు.
బండి పార్థసారథిరెడ్డి అను నేను రాజ్యసభ యొక్క సభ్యునిగా ఎన్నుకోబడిన వాడినై.
ఎలాగో తెలుసా? క్వాలిటీ టెస్టుల్లో ఫెయిల్ అయిన హెటరో కంపెనీ ఏకంగా 135 కోట్లకు పైగా Electoral bonds కొనింది. వాటిలో 117 కోట్ల రూపాయలు అప్పట్లో అధికారంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీకి ఇచ్చింది. ఇంత భారీగా ఫండ్ చేసిన హెటరో చైర్మన్ బండి పార్థసారథి రెడ్డిని బీఆర్ఎస్ పార్టీ రాజ్యసభకు నామినేట్ చేసింది. ఇలా నామినేట్ చేయడానికి కొద్ది రోజుల ముందు 50 కోట్ల రూపాయల ఈబీస్ ని హెటరో బీఆర్ఎస్ పార్టీకి ఇచ్చింది. ఈ ఫార్మా కంపెనీ బీజేపీకి 15 కోట్లు, కాంగ్రెస్ పార్టీకి 5 కోట్లు ఇచ్చింది. చిత్తనూర్ ఇథనాల్ కంపెనీ గుర్తుంది కదా, ఆ చిత్తనూర్ ఇథనాల్ కంపెనీకి వ్యతిరేకంగా అక్కడ స్థానిక ప్రజలు 2 ఏళ్లుగా ఆందోళన చేస్తున్నారు.
బీఆర్ఎస్ పార్టీ కానీ, బీజేపీ కానీ, కాంగ్రెస్ కానీ వాళ్ళ ఆందోళనని అస్సలు పట్టించుకోలేదు. అలా ఎందుకు పట్టించుకోలేదో తెలుసా? ఇలా భారీగా అన్ని పార్టీలకి అందుతున్న Electoral bonds నిధులు. ఈ హెటిరో చైర్మన్ అయిన బండి పార్థసారథి రెడ్డే చిత్తనూర్ ఇథనాల్ కంపెనీ ఓనర్లలో ఒకరు, భాగస్వామి. బడా కంపెనీలు డబ్బులతో కొడితే ఎంత పెద్ద ప్రజా ఆందోళన విషయంలోనైనా సరే రాజకీయ పార్టీలు నోరు మెదపకుండా ఉండిపోతాయి అని చెప్పడానికి చిత్తనూర్ ఇథనాల్ కంపెనీనే ఇక్కడ ఒక పెద్ద ఉదాహరణ. తలనొప్పో ఒళ్ళు నొప్పులో వస్తే వెంటనే డోలో 650 వేసుకోవాలి అని చెప్పి అనుకుంటాము. డాక్టర్స్ కూడా ఈజీగా రికమెండ్ చేసేస్తూ ఉంటారు కదా. చాలా ఫేమస్ డోలో టాబ్లెట్స్. ఆ డోలో టాబ్లెట్స్ తయారు చేసే బెంగళూరు బేస్డ్ మైక్రో ల్యాబ్స్ కంపెనీలకు చెందిన 40 ఆఫీసుల మీద జూలై 6, 2022లో IT raids జరిగాయి. 1000 కోట్లకు పైగా అవకతవకలు జరిగాయి అని చెప్పి అప్పట్లో విస్తృతంగా వార్తలు వచ్చాయి. ఈ ఆరోపణల్లో వాస్తవం లేదు అని చెప్పి ఆ తర్వాత తేల్చారు విచారణ తర్వాత. అయినా సరే ఈ మైక్రో ల్యాబ్స్ 16 కోట్లకు ఈబీస్ Electoral bonds కొనింది. బీజేపీకి 6 కోట్లు, కాంగ్రెస్ పార్టీకి 3 కోట్లు, సిక్కిం క్రాంతికారి మోర్చాకు 7 కోట్లు ఇచ్చింది. ఇంకా చాలా ఫార్మా కంపెనీలు Electoral bonds కొన్నాయి. ఎంఎస్ఎన్ ఫార్మా 38 కోట్లకు, సన్ ఫార్మా 31 కోట్లకు, మ్యాన్ కైండ్ 24 కోట్లకు, ఇంటాస్ ఫార్మాస్యూటికల్స్ 20 కోట్లకు, భారత్ బయోటెక్ 10 కోట్లకు, గ్లెన్మార్క్ ఫార్మాస్యూటికల్స్ 9 కోట్లకు, భారత్ బయోటెక్ కి చెందిన కిరణ్ మజుందార్ షా 6 కోట్లకు రాజకీయ పార్టీలకు Electoral bonds కొని డొనేట్ చేశాయి. మనం కొనే మందులన్నీ కూడా నేను చెప్పిన ఈ సోకాల్డ్ కంపెనీల్లో ఏదో ఒక కంపెనీ తయారు చేసేవి. దాదాపు అన్ని ఫార్మా కంపెనీలు సుమారు 1000 కోట్ల రూపాయల దాకా Electoral bonds కొని రాజకీయ పార్టీలకు ఫండ్ చేశాయి. అంటే ఈ ఫార్మా కంపెనీలు చేసే అవకతవకల విషయంలో గానీ లోపాల విషయంలో గానీ రాష్ట్ర ప్రభుత్వాలు నిజంగా స్ట్రిక్ట్ గా ఉంటాయా? ఏ రాజకీయ పార్టీలైనా వాటి మీద క్వశ్చన్ చేస్తాయా గట్టిగా? అడ్డగోలుగా నిబంధనలు ఉల్లంఘించినా, భారీగా ధరల్ని పెంచేసినా అధికారంలో ఉన్న పార్టీలు చర్యలు తీసుకోవు, ప్రతిపక్షంలో ఉన్న పార్టీలు రోడ్డు మీదకి వచ్చి చర్యలు తీసుకోవాలి అని చెప్పి ఆందోళన చెయ్యవు ప్రజల కోసం. మీరు జాగ్రత్తగా గమనిస్తే కనుక ఫార్మా కంపెనీలన్నీ ఎందుకు అధికార పక్షంలో ఉన్న వాళ్ళతో పాటు ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళకు కూడా అంతో ఇంతో ఈ ఈబీస్ ద్వారా ఫండ్ ఇచ్చాయి అనేది ఈజీగా అర్థమైపోతుంది. ఎందుకంటే అధికార పక్షం ఒక్కటి సైలెంట్గా ఉంటే సరిపోదు, ప్రతిపక్షాలు కూడా నోరు మెదపకుండా ఉండాలి అంటే వాళ్ళకు కూడా ఖచ్చితంగా ఇవ్వాలి. సో అట్లా ఇస్తున్నారు అంటే అంతకు పదింతలు ప్రజల నుంచి వసూలు చేయకుండా ఉంటారా? ఇలా ప్రైవేట్ వ్యక్తుల ప్రయోజనాలు కాపాడడము అంటే ఆటోమేటిక్గా ప్రజా ఆరోగ్యాన్ని, ప్రభుత్వ వైద్యాన్ని ఖచ్చితంగా ప్రభుత్వాలు, రాజకీయ పార్టీలు దెబ్బతీస్తున్నాయి అని కూడా అర్థం చేసుకోవాలి. మన దేశంలో ఆయుష్మాన్ భారత్, ఆరోగ్యశ్రీ లాంటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ఉచిత ఆరోగ్య పథకాలు ఉన్నప్పటికి కూడా రోగి అనారోగ్యం పాలైతే సుమారు సగం డబ్బు జేబు నుంచి ఖచ్చితంగా ఖర్చు పెట్టుకోవాల్సిందే అని చెప్పి 2022-23లో వచ్చిన ఎకనామిక్ సర్వే రిపోర్ట్ చెప్తోంది. ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో అయితే ఈ ఖర్చు 71% దాకా ఉంటుంది. అంటే 100లో 71 రూపాయలు ఖచ్చితంగా రోగే ఖర్చు పెట్టుకోవాల్సిన పరిస్థితి. మనం ప్రభుత్వానికి కట్టే డైరెక్ట్ ట్యాక్స్, ఇండైరెక్ట్ ట్యాక్స్ల వల్ల ఉచితంగా విద్య, ఆరోగ్యము, మౌలిక వసతుల కల్పన అనేది పూర్తి స్థాయిలో అందుబాటులో ఉంచడము, అందుబాటులో తేవడము అనేది ప్రభుత్వాల బాధ్యత. కానీ మెడికల్ మాఫియాలు, ఫార్మా మాఫియాలు ప్రభుత్వాలను, రాజకీయ పార్టీలను డబ్బుతో కొనేస్తున్నప్పుడు ప్రజారోగ్యానికి పూర్తి బాధ్యులు ప్రజలే అయిపోతున్నారు. అందుకే గ్రామీణ, గిరిజన ప్రాంతాల్లో ప్రజారోగ్యము అనేది గాలిలో దీపంలాగా మారింది. కొంచెం అఫోర్డ్ చేయగలిగిన వాళ్ళు ప్రైవేట్ హాస్పిటల్స్ని, హెల్త్ ఇన్సూరెన్స్ పాలసీల్ని నమ్ముకుంటున్నారు. అఫోర్డ్ చేయలేని వాళ్ళ పరిస్థితి ఏంటి అన్నది ఇక్కడ పెద్ద ప్రశ్న. అందుకే మనం గుర్తించాల్సింది ఏంటంటే మనం వేసే ఓటు అనేది చాలా విలువైంది. ఆ ఓటు వేసే ముందు నేను గతంలో వేసిన ఓటుకి నాకు దక్కిన ఫలితం ఏంటి, నా పరిస్థితిని నేను వేసిన ఓటు ఎంత మార్చింది అనేది ప్రతి ఒక్కరూ బేరీజు వేసుకోవాలి. ఓటు విషయంలో సరైన నిర్ణయం తీసుకోకపోతే ఏడీఆర్ లాంటి సంస్థలు కానీ, ప్రశాంత్ భూషణ్ లాంటి న్యాయవాదులు కానీ సుదీర్ఘ కాలం పాటు ఫైట్ చేసి వెలుగులోకి తీసుకొని వచ్చిన Electoral bonds సమాచారం అంతా కూడా వృధా అవుతుంది. సో ఆ సమాచారం మన చైతన్యాన్ని పెంచుకోవడానికి, మన ఓటు విషయంలో మనం సరైన నిర్ణయం తీసుకోవడానికి ఖచ్చితంగా ఉపయోగపడాలి అని చెప్పి నేను ఈ వీడియో ద్వారా మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను. నేను ఈ వీడియోలో రికమెండ్ చేసిన విధంగా ఎవరికైనా హెల్త్ ఇన్సూరెన్స్ రిక్వైర్మెంట్ ఉంటే కనుక డిస్క్రిప్షన్లో ఫస్ట్ కామెంట్లో ఉన్న లింక్ మీద క్లిక్ చేసి ఒకసారి చెక్ చేయొచ్చు. మరో వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thank you so much.